Parliament ఎన్నికల కోసం బీజేపీ సిద్ధమవుతుంది. కీలక నేతలంతా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి సత్తా చాటి పరువు నిలుపుకోవాలని చూస్తున్నారు. తాజాగా తెలంగాణలో ఆరు లోక్సభ స్థానాలకు బీజేపీ అభ్యర్థులను ఖరారు చేసింది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలుండగా మొదటి జాబితాలో ఆరు స్థానాలకు బీజేపీ అధిష్టానం అభ్యర్థులను ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఉన్న నలుగురు సిట్టింగ్ ఎంపీలో ముగ్గురికి మళ్లీ సీట్లు ఖరారయ్యాయి. మరో సిట్టింగ్ ఎంపీ కోసం సోయం బాపురావు పేరును బీజేపీ అధిష్టానం తొలి జాబితాలో ప్రకటించలేదు. ఇంకా మరో పదకొండు స్థానాల్లో కూడా పలువురి అభ్యర్థుల పేర్లను పరిశీలిస్తోంది. ఇందుకోసం ఒక్కో సీటుకు రెండేసి పేర్లతో మరో జాబితాను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలోని మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో పదహారు స్థానాలు గెలవాలని బీజేపీ ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు ఆరుగురు అభ్యర్థులతో తొలి జాబితాను వెల్లడించింది. సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, కరీంనగర్ బండి సంజయ్, నిజామాబాద్ అరవింద్, చేవెళ్ల కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఖమ్మం డాక్టర్ వెంకటేశ్వరరావు, భువనగిరి బూర నరసయ్య గౌడ్లను అభ్యర్థులుగా ఖరారు చేసింది. మరోవైపు మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి సీనియర్ నేతలకు డీకే అరుణ, జితేందర్ రెడ్డి ఇద్దరు పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. ఇద్దరిలో ఒకరి పేరును నాయకత్వం ఖరారు చేసే అవకాశం ఉంది. మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. ఇక్కడ నుండి పోటీ చేసేందుకు ఈటల రాజేందర్ ఆసక్తి చూపుతుండగా జాతీయ నేతల్లో మురళీధర్ రావు పేరు కూడా బలంగా వినిపిస్తుంది. మరోవైపు మల్కాజ్గిరి నుంచి ప్రైవేట్ విద్యా సంస్థల అధిపతి మల్కా కొమురయ్య పేరును కూడా పార్టీ నాయకత్వం పరిశీలిస్తోంది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి ఓడిపోయిన రఘునందన రావు కూడా మెదక్ ఎంపీ టికెట్ ఇస్తానని ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉండగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసేందుకు బీజేపీ మొగ్గు చూపుతుంది. బీఆర్ఎస్ తో పొత్తు ఉండడంతో జరుగుతున్న ప్రచారానికి బీజేపీ రాష్ట్ర నేతలు ఇప్పటికే తెరదించారు. ఈ క్రమంలోనే విజయ సంకల్ప యాత్రలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీజేపీకి సానుకూలత పెరిగిందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా దేశంలో మోదీ ఉండాలనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు.